నమస్తే, నేను Raju. Welcome to Nationalist Hub. ఈ మధ్యకాలంలో మన సెక్యులర్ దేశంలో రెండు విచిత్రమైన విభ్రాంతికర సంఘటనలు జరిగాయి. మొదటిది, వినాయక నవరాత్రుల సందర్భంగా బెంగళూరులోని ఓ మైదానంలో ఉత్సవాలు జరపాలని హిందువులు భావించారు. అక్కడే రంజాన్ లాంటి పండగలప్పుడు స్థానిక ముస్లింలు నమాజ్ చేస్తారు. అందువల్ల సదరు మైదానాన్ని ఎప్పటి నుంచో ఈద్గా మైదానని అంటున్నారు. అయితే తాము అల్లాను ప్రార్థించే చోట హిందువులు గణపతి పూజలు చేస్తూ విగ్రహారాధన చేయొద్దని ముస్లిం పక్షం పట్టుబట్టింది. బెంగళూరు మున్సిపల్ అధికారులు కర్ణాటక ప్రభుత్వం అనుమతిచ్చినా వారు ఒప్పుకోలేదు. విషయం కోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంలో తేలింది ఏంటంటే, మైదానం తమదేనంటున్న ముస్లింలు ఎలాంటి డాక్యుమెంట్స్ చూపించలేదు. చూపేందుకు వారి వద్ద ఏమీ లేవు కూడా. బెంగళూరు మున్సిపాలిటీ వారు మైదానం ప్రభుత్వానిదిగా చెబుతూ దస్తావేజులు చూపించారు. అయినా అత్యున్నత న్యాయస్థానం యథాతథ స్థితి కొనసాగించమని తీర్పునిచ్చింది. ఈద్గా మైదానంలో హిందువులు వినాయక పూజలు చేయొద్దని చెప్పేసింది. సీన్ కట్ చేస్తే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి కొన్ని రోజుల క్రితం ఓ న్యూస్ వచ్చింది. తమిళనాడులో ఓ ఊరు మొత్తం మాదేనంటోంది ఆ రాష్ట్ర waqf board. ఆ గ్రామంలో ఎక్కువ మంది హిందువులే. పదిహేను వందల సంవత్సరాల పురాతన ఆలయం కూడా ఆ గ్రామంలో ఉంది. అయితే ఆ గుడి నిర్మించిన భూమి కూడా వక్ఫ్ బోర్డుదేనట. మొదట వినగానే తమిళనాడు waqf board వాదన ఎవరికైనా వింతగా అనిపిస్తుంది. కానీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం మక్కాలో పుట్టిన ఇస్లాం మతానికి మన దేశంలో ఉన్న పదిహేను వందల సంవత్సరాల పురాతన ఆలయాన్ని కూడా స్వాధీనం చేసుకునే శక్తి ఉందా అంటే ఉంది. దానికి కారణం పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఓ చట్టం. బెంగళూరులో మైదానం మాదే, తమిళనాడులో ఊరంతా మాదే అంటున్న వక్ఫ్ బోర్డులు దేశవ్యాప్తంగా బోలెడు చోట్ల కర్చీఫ్లు వేసేస్తున్నాయి. ఈ తతంగం దశాబ్దాలుగా శతాబ్దాలుగా కొనసాగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కాంగ్రెస్ చేసిన వక్ఫ్ చట్టం మరింత ఊపు తీసుకొచ్చింది. సదరు చట్టం ప్రకారం రాష్ట్రాల్లో ఉండే ఏ waqf board అయినా ఎక్కడ ఏమాత్రం భూమి కనిపించినా అది తమదే అనొచ్చు. అసలు అంత దుర్మార్గంగా చట్టాలు ఉంటాయా? waqf board వచ్చి మనం ఉంటున్న ఇంటినో ఊరినో పట్టణాన్నో మాదే అంటే ఊరుకుంటామా? కోర్టుకు వెళ్ళి సవాల్ చేయలేమా అంటే చెయ్యలేమనేది ఇప్పుడు తాజాగా తేలిన విభ్రాంతికర విషయం. మైనారిటీల్ని, ముఖ్యంగా ముస్లిం ఓటు బ్యాంకుని సంతృప్తిపరిచే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎంత దాకా దిగజారగలదు అనే దానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేసినటువంటి వక్ఫ్ చట్టమే తార్కాణం. అసలింతకీ వక్ఫ్ అంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం ఓసారి షరియాలోకి తొంగి చూడాలి. ఇస్లాం మతానికి చెందిన షరియా నియమ నిబంధనల ప్రకారం వక్ఫ్ అంటే స్వాధీనం చేసుకోబడిన లేదా నిషేధించబడినటువంటి అర్థాలు వస్తాయి. ఒకసారి వక్ఫ్ చేయబడిన భూమి ఏదైనా శాశ్వతంగా అల్లాకు చెందుతుంది. అంటే అది కేవలం ఇస్లాం మత సంబంధమైన కార్యక్రమాలకే వాడుకోవాలి, ఇతరత్రా కార్యక్రమాలకు ఉపయోగించకూడదు.
ఇతర మతాల వారికైతే వక్ఫ్ చేయబడిన భూమిపై ఎలాంటి హక్కు ఉండదనేది చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడిక భారత్లో వక్ఫ్ చరిత్రని ఓసారి చూద్దాం. పదకొండు వందల డెబ్బై మూడు నుంచి పన్నెండు వందల ఆరు వరకు పరిపాలించిన, అంటే ఇంచుమించుగా వెయ్యి సంవత్సరాల క్రితం మహమ్మద్ ఘోరీ రెండు గ్రామాల్ని వక్ఫ్గా జమా మసీద్కు ఇచ్చాడు. పాకిస్తాన్లోని ముల్తాన్ నగరంలో ఈ మసీదు ఉండేది. దానికి రెండు ఊళ్ళని మహమ్మద్ ఘోరీ ధారాదత్తం చేయడంతో మొదలైన వక్ఫ్ వ్యవహారం క్రమంగా శతాబ్దాల తరబడి కొనసాగుతూనే ఉంది. ముస్లిం పాలకుల సమయంలో, ఆ తరువాత బ్రిటిషర్ల కాలంలో, చివరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సెక్యులర్ ఇండియాలో వక్ఫ్ను అడ్డుకున్న వాడే లేడు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఓసారి waqf board వ్యవహారం లండన్లోని కోర్టు దాకా వెళ్ళింది. అప్పుడు మనల్ని పాలిస్తోంది తెల్లదొరలు కావడంతో వక్ఫ్ను నిషేధించాలంటూ బాధితులు లండన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కేసు విచారించిన బ్రిటిష్ జడ్జిలు వక్ఫ్ వ్యవస్థ గురించి దౌర్భాగ్యకర పద్ధతిలో నిరంతరాయంగా శాశ్వతంగా హాని చేసేదంటూ వ్యాఖ్యానించారు. లండన్ కోర్టు అప్పట్లోనే వక్ఫ్ను చెల్లదని తీర్పునిస్తూ రద్దు చేసింది కూడా. కానీ ఇండియాలో ముస్లింల ఒత్తిడికి తల వంచి పంతొమ్మిది వందల పదమూడులో ముసల్మాన్ వక్ఫ్ వ్యాలిడేటింగ్ యాక్ట్ను తీసుకొచ్చారు. ఇక అప్పటి నుంచి వక్ఫ్ వ్యవస్థను ప్రశ్నించిన నాదుడే లేడు. స్వాతంత్ర్యం వచ్చాక మరింత శక్తిని పుంజుకున్న వక్ఫ్ బోర్డులు ప్రస్తుతం భారత్లో మూడో అతిపెద్ద భూ యాజమాన్యం కలిగినవి. భారత్లో రక్షణ శాఖ, రైల్వే శాఖల తరువాత అత్యధికంగా భూమి ఉన్నది waqf board వద్దే. తొలి ప్రధాని నెహ్రూ కాలంలోనే వక్ఫ్ చుట్టూ ఓట్ల రాజకీయం మొదలైంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చారు. దాని ద్వారా పంతొమ్మిది వందల అరవై నాలుగులో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారు. ఈ సంస్థ వివిధ రాష్ట్రాల్లోని వక్ఫ్ బోర్డుల్ని పర్యవేక్షిస్తుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో పివి హయాంలో అసలు సిస్సులు ఓటు బ్యాంకు వక్ఫ్ చట్టాన్ని మరోసారి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అదే వక్ఫ్ వ్యవస్థని కోర్టులకు కూడా అతీతంగా మార్చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం కేంద్ర వక్ఫ్ బోర్డుకి రాష్ట్రాల్లోని వక్ఫ్ బోర్డులకి హక్కుల్ని, పరిధుల్ని, ఇంకా ఇతర అంశాల్ని నిర్దేశించారు. అంతేకాదు, వక్ఫ్ ట్రిబ్యునల్కు సంబంధించిన వివరణ కూడా ఉంది. వక్ఫ్ ట్రిబ్యునల్ అంటే ఎవరిదైనా భూమిని waqf board వచ్చి మాదంటే అప్పుడు ఆ బాధితులు ఏం చేయాలి? తమ ప్రాంతానికి చెందిన సివిల్ కోర్టుకి వెళ్ళడానికి వీల్లేదు. waqf board వ్యవహారాలేవి సివిల్ కోర్టుల పరిధిలోకి రావు. కేవలం వక్ఫ్ ట్రిబ్యునల్ మాత్రమే ఈ కేసుల్ని విచారిస్తుంది. దానికోసం ట్రిబ్యునల్ ఎక్కడ ఉంటే అంత దూరం బాధితులు వెళ్లాల్సిందే. వందల కిలోమీటర్లు మారుమూల పల్లెల్లోని వక్ఫ్ బాధితులు ప్రయాణించినా ట్రిబ్యునల్లో న్యాయం జరగదు. ఎందుకంటే ట్రిబ్యునల్లో కూడా వక్ఫ్ మాదిరిగానే అందరూ ఒకే మతానికి చెందిన వారు ఉంటారు.
దేశంలోని ఇతర కోర్టుల మాదిరిగా వక్ఫ్ ట్రిబ్యునల్ సెక్యులర్ కాదు. ఇస్లాం మతానికి సంబంధించిన వ్యవస్థ అది. అక్కడ ఇస్లామేతరులకు వక్ఫ్ భూముల విషయంలో ఎంత న్యాయం జరుగుతుందో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. వక్ఫ్ బోర్డులు దేశంలోని ఏ భూమినైనా మావే అనే అవకాశం కాంగ్రెస్ చేసిన చట్టమే ఇచ్చింది కాబట్టి చాలా చోట్ల భూ కబ్జాలు యథేచ్ఛగా సాగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా చట్టం గురించి పెద్దగా తెలియని నిరక్షరాస్యులు, పేదవారు ఉండే మారుమూల ప్రాంతాల్లో వక్ఫ్ ల్యాండ్ జిహాద్ చేస్తోందని హిందుత్వ ఉద్యమకారులు ఆరోపిస్తున్నారు. గిరిజనులు వంటి వారు ఉండే చోట్ల వక్ఫ్ భూ ఆక్రమణకు తెరతీసి బ్లాక్మెయిలింగ్ ద్వారా మత మార్పిడులు చేస్తోందని కొందరు చెబుతున్నారు. వక్ఫ్ బోర్డుల ఆగడాల గురించి హిందుత్వవాదులు చేసే ఆరోపణలు పట్టించుకోవద్దని ఎవరైనా సెక్యులర్లుగా భావించినా మరికొన్ని విషయాలు మాత్రం చెవులున్న ఎవరినైనా విభ్రాంతికి గురిచేస్తాయి. అంత బాహాటంగా waqf board ప్రవర్తన ఉంటోంది. సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రభుత్వ బంగళాని మాకిచ్చేయాలంటోంది గుజరాత్ waqf board. మొఘల్ రాజుల కాలంలో ఆ భవనం హజ్ యాత్రికులకు సత్రంగా ఉండేదట. మొఘలులు పోయి బ్రిటిషర్లు, వారు కూడా పోయి స్వతంత్ర భారతదేశం ఆవిర్భవించిన అల్లాకి ఇచ్చిన భూమి ఇస్లాం మతానికే చెందుతోందట. కాబట్టి సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ భవనం వక్ఫ్ బోర్డుకే చెందుతుంది. గుజరాత్ వక్ఫ్ బోర్డే అరేబియా సముద్రంలోని రెండు దీవులు కూడా తమవేనంటోంది. బేట్ ద్వారకా అంటూ హిందువులు వేలాది సంవత్సరాలుగా పుణ్యక్షేత్రంగా భావించే ప్రాంతంలో రెండు దీవులు తమకిచ్చేయాలంటూ ముస్లింలు హైకోర్టును ఆశ్రయించారు. అంతటి పురాతన క్షేత్రంలో వక్ఫ్ భూములు ఉండడం ఏంటి అంటూ న్యాయమూర్తే ఆశ్చర్యపోయారు. అసలు కేసు విచారణకే అంగీకరించలేదు. అలా శ్రీకృష్ణుడి పుణ్యక్షేత్రం తాత్కాలికంగా వక్ఫ్ గండం నుంచి బయటపడింది. గుజరాత్లో కానీ కేంద్రంలో కానీ భవిష్యత్తులో కాంగ్రెస్ లేదా కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో కన్నయ్యకే తెలియాలి. గుజరాత్లోని సూరత్లోనే శివశక్తి పేరుతో ఓ హౌసింగ్ సొసైటీ ఉంది. అందులోని ఓ ఫ్లాట్ని దాని యజమాని waqf board దగ్గర రిజిస్టర్ చేయించాడు. వెంటనే అక్కడ నమాజులు మొదలయ్యాయి. హౌసింగ్ సొసైటీలోని ఇతరులు తమ అభ్యంతరాలు చెప్పడానికి కూడా వీలు లేని పరిస్థితి తలెత్తింది. వక్ఫ్ తమ అధీనంలోని ఫ్లాట్ను ఏకపక్షంగా మసీదుగా మార్చేసింది. చెబుతూ పోతే నిన్న మొన్నటి బెంగళూరు మైదానం, తమిళనాడు రాష్ట్రంలోని పదిహేను వందల సంవత్సరాల పురాతన ఆలయం వంటివి ఎన్నో మనకు కనిపిస్తాయి. అన్ని చోట్ల వక్ఫ్ బోర్డుల్ని బలంగా రక్షిస్తోంది పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి కాంగ్రెస్ వారి అమానుష చట్టం. తమ ఓటు బ్యాంకు గురించి దేశ సమైక్యతని, లౌకిక తత్వాన్ని పణంగా పెట్టింది హస్తం పార్టీ. ఎక్కడ భూమి కనిపించినా ముస్లింలకు చెందిన వక్ఫ్ తన సొంతం చేసుకోవచ్చని చెప్పడం ఇతర మతాల్ని వివక్షకి గురి చేయడమే కదా.
లౌకికవాదం నినాదంతో పొద్దస్తమానం సుద్దులు చెప్పే పార్టీయే ముస్లింలకు ఏకపక్షంగా లబ్ధి చేసి మెజారిటీలైన హిందువుల్ని, అసలు మైనారిటీలైన సిక్కు, బౌద్ధ, జైన మతస్థుల్ని ప్రమాదంలోకి నెట్టేసింది. అంతేకాదు, పీవీ హయాంలో చట్టం చేసిన కాంగ్రెస్ పార్టీ సోనియా కాలంలో మరో అడుగు ముందుకు వేసింది. తాజా సమాచారం ప్రకారం రెండు వేల పద్నాలుగులో యూపీఏ ప్రభుత్వం ఢిల్లీలోని నూట ఇరవై మూడు అత్యంత ఖరీదైన ఆస్తులు waqf board వశం చేసింది. వందల కోట్ల రూపాయల ధర పలికే భూముల్ని పార్లమెంటు ఎన్నికల ముందు మన్మోహన్ ప్రభుత్వం దారాదత్తం చేసేసింది. భారత ప్రభుత్వం చేతుల్లో ఉన్న ఆస్తుల్ని వక్ఫ్ బోర్డుకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో ఇప్పటికీ సమాధానం లేదు. కొందరు రాజకీయ నేతలకి, కొన్ని రాజకీయ కుటుంబాలకి భారతదేశం అంటే ఎంత ద్వేషమో వక్ఫ్ చట్టాల తతంగం చూస్తే తెలిసిపోతోంది. ప్రపంచంలోని ప్రధాన ముస్లిం దేశాలైన Turkey, Libya, Egypt, Sudan, Lebanon, Syria, Jordan, Tunisia, Iraq ఎక్కడా కూడా మనకు waqf board కనిపించదు. కానీ పేరుకు సెక్యులర్ దేశమని చెప్పుకునే భారత్లో వక్ఫ్ వ్యవస్థకు బోలెడు భద్రతలతో కూడిన చట్టాలు కనిపిస్తాయి. ఇదంతా ఓటు బ్యాంకు రాజకీయం తప్ప ఎవ్వరికీ ఉపయోగపడని దుర్మార్గ అధికార క్రీడ. వక్ఫ్ బోర్డుల వల్ల సామాన్య పేద ముస్లిం పౌరులు లాభపడిన దాఖలాలు కూడా మనకు పెద్దగా కనిపించవు. ఇక చివరిగా మనం పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టంతో పాటు పివి నరసింహారావు హయాంలోని కాంగ్రెస్ మైనారిటీ ప్రభుత్వం చేసిన మరో రెండు చట్టాల్ని కూడా స్మరించుకుని ఈ చర్చ ముగించాలి. అవే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్. దీని కారణంగా హిందూ, సిక్కు, బౌద్ధ, జైన మతస్థులు తమ ఆలయాల విషయంలో కోర్టు గడప తొక్కే అవకాశమే కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో National Commission for Minorities Act తీసుకురాబడింది. దీని కారణంగా హిందువులు వేరు, బౌద్ధ, జైన, సిక్కులు వేరు అనే విభజన మొదలైంది. చివరగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోని భూమి మొత్తాన్ని వక్ఫ్ దయాదాక్షిణ్యాలకు వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా ఇలాంటి విషపూరిత చారిత్రక తప్పిదాలపై హిందువులు, జాతీయవాదులు గలం విప్పాలి, కదం తొక్కాలి, ఎవరికి వీలైన రీతిలో వారు ఉద్యమించాలి. జై హింద్, జై భారత్.